జిల్లాలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా నల్గొండ పట్టణం పానగల్ రోడ్లోని భారత్ పెట్రోల్ బంక్ పక్కన శ్రీ రుద్ర రీహాబిలిటేషన్ అండ్ హీలింగ్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటైంది. ఈ ఇన్స్టిట్యూట్ ప్రారంభోత్సవం ఆదివారం ఘనంగా జరిగింది. పట్టణ ప్రముఖులు, డాక్టర్లు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. జిల్లాలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా నల్గొండ పట్టణం పానగల్ రోడ్లోని భారత్ పెట్రోల్ బంక్ పక్కన శ్రీ రుద్ర రీహాబిలిటేషన్ అండ్ హీలింగ్ ఇన్స్టిట్యూట్ను senior physiotherapist doctor Vamshavardhan, managing director Pottabathula Uday Kiran ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేశారు. ఆదివారం శ్రీ రుద్ర రీహాబిలిటేషన్ అండ్ హీలింగ్ ఇన్స్టిట్యూట్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నల్గొండ పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బూరి శ్రీనివాసరెడ్డి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్లతో పాటు నల్గొండ పట్టణంలో వివిధ ప్రాంతాల ప్రముఖ వైద్య నిపుణులు, పద్మశాలి సంఘ నాయకులతో పాటు వివిధ సంఘాల నాయకులు ముఖ్య అతిథులుగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీ రుద్ర రీహాబిలిటేషన్ అండ్ హీలింగ్ ఇన్స్టిట్యూట్ senior physiotherapist doctor Vamshavardhan మాట్లాడుతూ, హైదరాబాద్ లాంటి మహానగరాలలో మాత్రమే అందుబాటులో ఉండే ఇలాంటి ఇన్స్టిట్యూట్ను అత్యాధునిక సౌకర్యాలతో నల్గొండలో ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. రిహాబిలిటేషన్ కేర్ అంటే పక్షవాతం, నరాల బలహీనత ఉన్నవారు పూర్తిగా కోలుకునే విధంగా చికిత్స చేయడం జరుగుతుందని చెప్పారు. అలాగే వెన్నెముక, హెడ్ ఇంజూరీ అయ్యి ఆపరేషన్ అయిన తర్వాత పూర్తిగా కోలుకునేందుకు అన్ని సదుపాయాలతో చికిత్స అందించబడునని చెప్పారు. అదేవిధంగా తమ శ్రీరుద్ర రీహాబిలిటేషన్ అండ్ హీలింగ్ ఇన్స్టిట్యూట్లో ఫిజియోథెరపీ, ఆహారం, వసతి సౌకర్యంతో పాటు వైద్య సదుపాయాలు కల్పించడం జరిగిందని చెప్పారు. ఫిజియోథెరపీ అంటే కండరాలు బలంగా అవడానికి కావలసిన అత్యాధునిక ఆహ్లాదకరమైన వైద్యం అందించబడుతుందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడు పొట్టవతుల సత్యనారాయణ మాట్లాడుతూ, జిల్లాలో మొట్టమొదటిసారిగా అత్యాధునిక సౌకర్యాలతో ఏర్పాటు చేసిన శ్రీ రుద్ర రీహాబిలిటేషన్ అండ్ హీలింగ్ ఇన్స్టిట్యూట్ను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ ప్రారంభ కార్యక్రమంలో డాక్టర్ పుల్లారావు, బీజేపీ నాయకుడు బండారు ప్రసాద్, డాక్టర్ హిమవంతరెడ్డి, డాక్టర్ ఇమాన్యుయల్, మాజీ కౌన్సిలర్లు అలకుంట్ల నాగరత్నం రాజు, గడిగ హిమవిందు శ్రీనివాస్, జిల్లా పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి కర్ణాటి యాదగిరి, కోశాధికారి రాపోలు సతీష్, మిర్యాల స్వామితో పాటు నల్గొండ పట్టణ ప్రముఖ డాక్టర్లు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
ఇవాళ నల్గొండ పట్టణంలో శ్రీరుద్ర రీహాబిలిటేషన్ అండ్ హీలింగ్ ఇన్స్టిట్యూట్ అనేది ఓపెన్ చేయడం జరిగిందండి. ఇది రీహాబిలిటేషన్ సెంటర్ అనేది నల్గొండ జిల్లాలో ఇంతకుముందు కూడా ఎప్పుడు లేదు. ఇది మొదటిసారి జర ఇలా రీహాబిలిటేషన్ సెంటర్ ఓపెన్ చేయడం అనేది. ఈ రీహాబిలిటేషన్లో ఏమేం చేస్తారంటే neuro surgery, ortho surgery, ortho cases కానీ న్యూరో కేసెస్ కానీ చేస్తాము. ఈ రీహాబిలిటేషన్ అంటే పేషెంట్ వచ్చేసి అడ్మిట్ అవుతారు పదిహేను నుంచి ఇరవై రోజులు, లేదంటే కొంతమంది నెల నెల పైనే ఉంటారు.
వాళ్ళు వచ్చి అడ్మిట్ అయిన కేసెస్కి ఉదయం సాయంత్రం ఫిజియోథెరపీతో పాటు డైటీషియన్ ఉంటారు. వాళ్ళ ఇబ్బంది సంబంధించిన డైట్ ప్లాన్ అనేది ఫిక్స్ చేస్తారు. ఆ డైట్తో పాటు ఫిజియోథెరపీతో పాటు వాళ్ళ మెడికేషన్, ఇంతకుముందు వాళ్ళు డిశ్చార్జ్ అయ్యేటప్పుడు ఎలాంటి అయితే మెడికేషన్ ఉందో అలాంటి మెడికేషన్ కంటిన్యూ అవుతుంది. దీంట్లో జనరల్ వార్డ్ అని, ఐసీయూ అని, పేషెంట్ అయితే ఏ ఏ స్థాయిలో ఉంటారో స్థాయి సంబంధించిన రూమ్స్ ఉంటాయి. ఐసీయూ కానీ, జనరల్ వార్డ్ కానీ, షేరింగ్ రూమ్ కానీ, లేదంటే స్పెషల్ రూమ్స్ కానీ ఉంటాయి. ఆ రూమ్లో దాన్ని బట్టి ఉంటుంది. ఇది పెట్టడం నల్గొండలో మొట్టమొదటిసారి. దీన్ని అందరూ వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను.
ఈరోజు నల్లగొండ జిల్లా కేంద్రంలో నూతనంగా స్థాపించబడిన శ్రీ రుద్ర రీహాబిలిటేషన్ సెంటర్ అండ్ హీలింగ్ centre ప్రారంభోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సర్జరీ అయినా తర్వాత మోకాళ్ళ సర్జరీ కానీ, బ్రెయిన్ సర్జరీ కానీ, అవి వివిధ రకాల ఇబ్బందులకు గురైన వాళ్ళు ఫిజియోథెరపీ కానీ మన డాక్టర్ సాబ్ చెప్పినట్టు ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని పూర్వస్థితికి వచ్చేలాగా చేయించి పంపడం జరుగుతుంది. కాబట్టి ఈ నల్గొండ కేంద్రంలో ప్రప్రథమంగా స్థాపించిన ఈ కేంద్రాన్ని అందరూ అవసరం ఉన్న వాళ్ళు వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరనైనది. ఇట్లు మేనేజ్మెంట్ కమిటీ.
ఈరోజు మన నల్లగొండ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా శ్రీరుద్ర రీహాబిలిటేషన్ అండ్ హీలింగ్ centre start అయింది. ఇప్పటివరకు గతంలో చాలామంది కూడా హైదరాబాద్ వెళ్ళేవారు. ఇక ఇప్పటి నుంచి అవసరం లేకుండా మన నల్గొండలోనే ప్రారంభమవుతుంది. దీంట్లో చాలామంది నడవలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు, ఆపరేషన్స్ అయ్యి మూడు నాలుగు నెలలు ఇంట్లో ఉండేవాళ్ళు, గాలి శ్వాస పీల్చుకోలేక ఇబ్బంది పడేవాళ్ళు, వీళ్ళందరికీ చాలా ఉపయోగపడే సెంటర్ అండి ఇది. ఇక్కడ ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు ఉంటారు. దాంతో పాటుగా ఫిజియోథెరపీ డాక్టర్ ఉంటాడు, డైటీషియన్ డాక్టర్ ఉంటారు. మీకు అన్ని విధాల అన్ని సర్వీసెస్ ఉంటాయి. ఇది ఇప్పటి వరకు నల్లగొండలో ఎక్కడ లేదండి. నల్గొండ నుంచి చాలామంది కూడా హైదరాబాద్ వెళ్తున్నారు. ఇంకా చాలామంది మన నల్లగొండలో ఇప్పటి వరకు వందల మంది కూడా అక్కడ ట్రీట్మెంట్ చేసుకుని వచ్చి ఇబ్బంది పడుతున్నారు. అంత దూరం కాకుండా ఇక్కడ నల్గొండలోనే ప్రారంభమైంది శ్రీరుద్ర రీహాబిలిటేషన్ సెంటర్ని. బైపాస్కు దగ్గరలో మన భారత్ పెట్రోల్ బంక్ వెనకాల ఉందండి. ఈ యొక్క అవకాశాన్ని నల్గొండ జిల్లా మరియు పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకుంటారు.